Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం అవుతున్నటువంటి దేవుని వాక్యాన్ని వింటూ, బలపడుతూ, అభిషేకాన్ని పొందుకుంటూ దేవుని మార్గంలో నడుస్తున్నందుకు వందనాలు. దేవుని ఆత్మ ప్రేరేపణ చేత సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, దేవుని వాక్యాన్ని షేర్ చేసి, దేవుని ఆన్లైన్ పరిచర్యలో మీరందరూ కూడా పాలిభాగస్తులుగా ఉన్నందుకు వందనాలు. ఇంకా ఎవరికైనా ఈ ఛానల్ని లైక్ చేయాలని ప్రేరేపణ కలిగితే, సబ్స్క్రైబ్ చేయాలని, షేర్ చేయాలని దేవుని వాక్యాన్ని ప్రేరేపణ కలిగితే షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. దేవుని వాక్యాన్ని చూద్దాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనంలో, ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. మోషే పెద్దవాడయ్యాడు. ప్రతి వ్యక్తి జీవితంలో శిశువు దశ, బాల్య దశ, యవ్వన దశ, పెద్దవాళ్ళయ్యే దశ ఉంటుంది కదా. మోషే జీవితంలో కూడా బాల్య దశ అయిపోయింది, యవ్వన దశ అయిపోయింది, ఇక పెద్దవాడయ్యాడు. అంటే 40 సంవత్సరాలు. పెద్దవాడు అయినప్పుడు ఇతరుల యొక్క భారాలు తనకు బాగా చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూచి ఏదో ఒకటి చేయాలి, ఈ బాధల్లో కష్టాల్లో ఉన్న మా ప్రజలకు ఏదైనా చేయాలని ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు. భారాలను చూచేవాడుగా ఉన్నాడు పెద్దవాడుగా అయినప్పుడు. ఆ రోజుల్లో ఏం జరిగిందంటే, ఒక ఐగుప్తీయుడు ఒక హెబ్రీయుణ్ణి కొట్టాడు. ఐగుప్తీయుడు హెబ్రీయుణ్ణి కొట్టాడు. ఐగుప్తీయుడు అంటే రక్షణ లేనివాడు, సాతాను సంబంధి, పాపము చేయువాడు. హెబ్రీయుడు అంటే దేవుని సంబంధి, పరిశుద్ధుడు, రక్షణ పొందినవాడు, ఇశ్రాయేలీయుడు, దేవుని సొత్తైన జనాంగం. కొట్టినప్పుడు ఇతను వెళ్ళి ఏం చేశాడంటే, పెద్దవాడే కదా, అయ్యాడు కదా, ఏం చేశాడంటే మరి వెళ్ళి ఆ ఐగుప్తీయుణ్ణి చంపాడు. చంపి ఇసుకలో పాతిపెట్టాడు. ఇసుకలో పాతిపెట్టాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మోషే పెద్దవాడయ్యాడు. ఆ తరువాత ఐగుప్తీయుడు హెబ్రీయుణ్ణి కొట్టినప్పుడు వెళ్ళి మోషే ఆ ఐగుప్తీయుణ్ణి చంపి ఇసుకలో పాతిపెట్టాడు. అది జరిగిన తర్వాత ఏం జరిగిందంటే, ఆ తర్వాత రోజు ఒక హెబ్రీయుడికి హెబ్రీయుడికి గొడవ జరుగుతుంది. ఒక అన్యాయం చేస్తున్నాడు. అంటే దేవుని పిల్లలకు దేవుని పిల్లలకు మధ్య ఒక వ్యక్తి అన్యాయం చేస్తూ ఉన్నాడు. అది చూడలేకపోయాడు. ఆ మధ్య వెళ్ళి అట్లా సహోదరులారా మీరు అట్లా ఉండొద్దు, మీరు అలా చేయొద్దు అని చెప్పడానికి వెళ్తుంటే నిన్న ఐగుప్తీని చంపినట్లుగా మమ్మల్ని కూడా చంపడానికి వస్తున్నావా అంటే భయపడిపోయి, ఆ సంగతి ఫరో రాజు తెలిసినప్పుడు మోషే ఆ దేశం నుండి పారిపోయాడు. చంపాలని, చంపడం ద్వారా, శిక్షించడం ద్వారా ఏమి సాధించలేం అనే విషయాన్ని మనం గమనించాలి. కానీ దేవునికి మోషేలో ఉన్న బుద్ధి నచ్చింది. కానీ ఆ చంపడం అదంతా మరి భయంకరం కదా. అప్పుడు మోషేకు దేవుడు, మరి దేవుడు దృష్టిలో మోషే ఉన్నాడు. అక్కడి నుంచి మోషే 40 సంవత్సరాల ప్రాయంలో అక్కడి నుంచి మిద్యాను అరణ్యానికి పారిపోయి యిత్రో ఇంటిలో ఉంటూ అక్కడికి చేరి 40 సంవత్సరం వెళ్ళిపోయాడు. ఐగుప్తు నుండి మిద్యాను అరణ్యానికి, వేరే దేశానికి పారిపోయాడు. అక్కడ 40 సంవత్సరాలు దేవుడు మోషేకి ఏం నేర్పించాడో తెలుసా? సాత్వికము. గొర్రెలను కాయనిచ్చాడు అక్కడ 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల్లో దేవుడు బాగా పరిశీలించాడు. ఎవరినంటే మోషేని. ఈ వ్యక్తి పర్లేదు, సమాజానికి ఏదైనా మేలు జరగాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాడు. అయితే ఇతనికి బాగా ట్రైనింగ్ ఇవ్వాలని 40 సంవత్సరాలు దేవుడు మోషేకు అక్కడ ఏం చేశాడంటే సాత్వికమును, దీర్ఘశాంతమును నేర్పించాడండి. వెంటనే పరిచర్య ఇవ్వలేదు. 40 ఏళ్ళు వచ్చిన మీదటే పరిచర్య ఇవ్వలేదు. ఆ యిత్రో మామగారితో పాటు అక్కడ గొర్రెలు ఎన్ని సంవత్సరాలు మోషే కాసాడంటే ఆ ప్రాంతంలో 40 సంవత్సరాలు ఆ మిద్యాను దేశంలో ఉన్నాడు. 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు గొర్రెలు కాస్తూ ఉన్నాడు. దేవుడు అతనికి నేర్పించిన పాఠం ఏంటంటే, గొర్రెల్ని కాయడంలో గుంటలో పడ్డ గొర్రెల్ని బాగు చేయాలి, గొర్రెలకు ఆహారం పెట్టాలి, గొర్రెలను చూసుకోవాలి, మందను కాయాలి, మందను కాపాడాలి, శత్రువుల నుండి కాపాడాలి, గాయాలు కట్టాలి, నడవలేని వాటిని ఎత్తుకోవాలి. 40 సంవత్సరాలు దీర్ఘశాంతం ఓర్పు నేర్పించాడు. ఎందుకంటే పరిచర్య చేసే వాళ్ళకి దీర్ఘశాంతము, ఓర్పు అవసరం. చిన్న శోధన వచ్చిందని వెళ్ళి ఒక వ్యక్తిని చంపాడు కదా. ఇలాంటి వ్యక్తికి పరిచర్య వెంటనే అప్పజెప్తే వెళ్ళి సంఘంలో ఎవరినైనా సరే దాడి చేసి చంపే అవకాశం ఉంటుంది. అందుకనే దీర్ఘశాంతము నేర్పించాడు, ఓర్పు నేర్పించాడు 40 సంవత్సరాలు. ఆ 40 సంవత్సరాలు ఓర్పు, దీర్ఘశాంతం నేర్పించిన తర్వాత 80 సంవత్సరాలు వచ్చేవరకు ఆయన సాత్వికుడయ్యాడండి మోషే. 80 సంవత్సరాలకు మోషే సాత్వికుడు, దీర్ఘశాంతం గలవాడిగా మారిపోయాడు. అప్పుడు అరణ్యంలో ఆయనకు అరణ్యంలో ఆయనకు ఒక పొద నడిమి అగ్నిజ్వాలలో దేవుడు ప్రత్యక్షమై అప్పుడు ఆయనకు ఓర్పు, శాంతము, దీర్ఘశాంతము వచ్చింది. కాబట్టి ఆ పొద నడిమి అగ్నిజ్వాలలో ఇప్పుడు పరిచర్య చేయడానికి అర్హత కలిగి ఉన్నాడు. ఇప్పుడు సామర్థ్యం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని పిలుపు సంపూర్ణమైనప్పుడు అతనికి దేవుని సేవకై పిలుపు వచ్చింది. నా ప్రజలైన ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి కనాను విడిపించుకొని నువ్వు తీసుకుని వెళ్ళాలి. ఏ మోషేకైతే భయపడ్డాడో, ఏ ఫరోకైతే భయపడ్డాడో ఆ ఫరో యొద్దకు మోషేను పంపి నా ప్రజలను విడిపించి పంపించు, నా ప్రజలను పంపించు, నన్ను ఆరాధించడానికి, సేవించడానికి అని ఒక సేవకుడుగా దేవుడు తయారు చేసి పంపించాడు. అని లక్షల మంది ప్రజలను నడిపించడం అంటే మామూలు విషయం కాదు. నువ్వు నేను ఒక కుటుంబాన్ని నడిపించడం ఎంత భారంగా ఉంది. నీ భార్యను, నీ పిల్లల్ని చూసుకోవడం, చదివించుకోవడం ఎంత కష్టం. కానీ ఇల్లు లేని చోట అరణ్యంలో, పట్టణంలో కాదు అరణ్యంలో కొన్ని లక్షల మంది ప్రజలను నడిపించడం అంటే అది మామూలు పరిచర్య కాదు. ఈరోజు కూడా మోషే చేసిన పరిచర్య, మోషే ద్వారా దేవుడు జరిగించిన పరిచర్య మామూలు పరిచర్య కాదు. ఆ మార్గంలో వాళ్ళకి చర్చి లేదు, ఆ మార్గంలో ఇల్లు లేదు, ఆహారం లేదు, పంటలు లేవు. దేవుణ్ణి బట్టి మాత్రమే వాళ్ళందరూ బయలుదేరి వచ్చారు. మోషే మీద నమ్మకం ఉంచారు. అంతమందిని దేవుని మార్గంలో, దేవుని నిబంధన వాక్యం చెప్తూ, దేవుని భక్తిని నేర్పిస్తూ ఆ 40 సంవత్సరాలు దేవుని భయాన్ని వాళ్లకు నేర్పించాడు. ఈరోజు అనేక మందికి భక్తి ఉంది కానీ భయం లేదు. భయము లేని భక్తి చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలా ఉండకూడదు కదా. దేవుని భయమును నువ్వు ఏం నేర్చుకున్నావు? దేవుని భక్తి ఉంది, ప్రార్థన చేస్తావు, పాటలు పాడతావు, వాక్యం చెప్తావు, ఆరాధన చేస్తావు. దేవుని భయం కూడా ఉండాలి. దేవుడు వారికి భయమును నేర్పించాడు, క్రమమును నేర్పించాడు, భక్తిని నేర్పించాడు. ఎన్నోసార్లు వాళ్ళు శోధించినా విసుక్కోకుండా తట్టుకొని నిలబడ్డాడు. అక్కడ గొర్రెలను కాచిన అనుభవం ఇక్కడ మనుషులని గొర్రెలను కాయడానికి అరణ్యంలోనే గొర్రెలను కాచాడు. అరణ్యంలోనే అరణ్య అనుభవమే అతనికి సేవ అనుభవంగా ఉపయోగపడి అరణ్యంలో గొర్రెలను కాచిన అనుభవం ఆ అరణ్యాల్లోనే, అలాంటి కొండల్లోనే, ఎడారుల్లోనే మనుషులను అనే గొర్రెలను, ఆత్మలను, దేవుని పిల్లలను నడిపించడానికి ఓర్పు, నేర్పు, శాంతి, సమాధానము అభ్యాసం చేసుకొని నడిపించగలిగాడు. ఒకవైపు దేవుని స్వరాన్ని వింటూ, ఒకవైపు దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ, ఇంకొక వైపు ఆ చిత్త ప్రకారంగా ప్రజలను నడిపించాడు. ప్రత్యక్ష గుడారం అనుభవంలోనికి దేవుడు మేఘస్తంభం, అగ్నిస్తంభం అనుభవంలోనికి, దేవుని వాక్యం అనే అనుభవంలోనికి, దేవుని మహిమ మేఘం అనే అనుభవంలోనికి, ఎడారిలో కూడా ఏమీ లేని చోట కూడా, సౌకర్యాలు లేని చోట కూడా సంఘాన్ని నడిపించాడు. ఎర్ర సముద్రంలో దేవుడు మోషే ద్వారా దాన్ని చీల్చి నడిపించాడు. మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. అన్ని సౌకర్యాలు ఉండి చర్చి కట్టుకుని చర్చిలో పరిచర్య చేయడం చాలా ఈజీ, బేసిక్ పరిచర్య అది. ఏ చర్చి లేని చోట అరణ్యంలో లక్షల మంది ప్రజలను ఏం ఫుడ్ పెడతావు, ఏం పంట, ఎన్ని పశువులు తెస్తావు, ఎక్కడి నుండి వాళ్ళకి నీళ్ళు తెస్తావు, ఎక్కడి నుండి బట్టలు తెస్తావు, ఎక్కడి నుండి వాళ్ళకి ఆ ఎండ నుండి షెల్టర్ ఇస్తావు? మోషే ద్వారా దేవుడు చేసిన పరిచర్య మామూలు పరిచర్య కాదు. ఆ ఓర్పుతో, సాత్వికంతో పరిచర్య చేశాడు. కానీ 40వ ఏట ఏం చేశాడు? ఐగుప్తీయుణ్ణి చంపాడు. ఆ చంపే స్వభావం తొలగిపోయినప్పుడే దేవుడు అతనిని సేవలో బలంగా వాడుకున్నాడు. సాత్వికం ద్వారానే దేవుడు సేవలో వాడుకుంటాడు. ఓర్పు, శాంతి, సాత్వికం ఉన్న వాళ్ళు మాత్రమే దేవుని సేవలో వాడబడతారు. సాత్వికం లేని వాళ్ళు, చిన్న కష్టానికి ఓర్చుకోలేని వాళ్ళు, ఎన్ని హింసలు పెట్టినా వాళ్ళని మీద తిరుగుబడకుండా వాళ్ళు ఎంతో చికాకు చేశారు. కాబట్టి మంచి సేవకుడుగా ఆ కనాను దగ్గరి ప్రాంతంలోనికి నడిపించి శిష్యులను దేవుడు తయారు చేశాడు. ఆ తర్వాత యెహోషువ ద్వారా సంఘము కనాను దేశంలో ఎంటర్ అయింది. చాలా కొద్ది రోజుల్లోనే వెళ్ళిపోవాలి వాళ్ళు వాగ్దాన దేశానికి. కానీ ఇశ్రాయేలీయుల అవిధేయత వల్ల 40 రోజుల్లో లేదా 2 నెలల్లో వెళ్ళాల్సిన వాళ్ళ ప్రయాణం 40 సంవత్సరం ఆలస్యమైంది. చాలా కష్టమండి. కనాను చేరడానికి 2 నెలల్లో 40 రోజుల్లో చేరుకోవాలి వాళ్ళు. కానీ 40 సంవత్సరాలైనా వాగ్దానాన్ని ఎందుకు స్వతంత్రించుకోలేకపోయారంటే దేవుని మాట వినకపోవడం వల్ల, దేవుని అభిషేకము చొప్పున నడవకపోవడం వల్ల, దేవుని భయము లేకపోవడం వల్ల, దేవుని చెప్పింది చేయకపోవడం వల్ల 40 సంవత్సరాలు ఆలస్యమైంది. మన జీవితంలో కూడా దేవుని వాగ్దానాలు, దేవుని కార్యాలు ఆలస్యం అవడానికి మనము దేవుని మాట వినాలి. వినకుండా ఆలస్యం అవడానికి దేవుని మాట వినకపోవడం వల్ల మనం కొన్ని పొందుకోలేకపోతూ ఉన్నాం. కనాను అనుభవంలో ఉండలేకపోతూ ఉన్నాం. పాలు తేనెలు ప్రవహించు సమాధానకరమైనటువంటి స్థితిలో ఉండలేకపోతూ ఉన్నాం. ఐగుప్తు అనుభవంలో, అరణ్య అనుభవంలోనే తిరుగుతూ తిరుగుతూ ఉన్నాం. కానీ మన జీవితంలో గమ్యాన్ని ఎందుకు చేరుకోలేకపోతున్నామంటే దేవునికి లోబడక, దేవుని ఆజ్ఞలకు లోబడక, రక్షణ పొందుకోక, అభిషేకం పొందుకోక. కానీ అలా ఉండవద్దు.